సుందరి మరియు ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లోని రామరాజు పెద్ద కుమారుడైన చందుకి భార్యగా ఎంట్రీ ఇచ్చిన వల్లి యొక్క రియల్ లైఫ్ ముచ్చట్లను చూస్తే, సుందరి మరియు వల్లి రియల్ నేమ్ వచ్చేసి త్రివేణి యాదవ్. జీ తెలుగులో ముత్యాల ముగ్గు సీరియల్తో బుల్లి తెరపై ఎంట్రీ ఇచ్చిన త్రి పలు సినిమాల్లో కూడా నటించింది. Saptagiri L L B, middle class memories, crack, K C R biopic తదితర చిత్రాల్లో నటించారు. సుందరి సీరియల్లో నల్ల అమ్మాయిగా నటించి ప్రేక్షకుల్ని మెప్పించింది. కాగా త్రివేణి రియల్ లైఫ్ చూస్తే, త్రివేణి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జన్మించింది. త్రివేణి చిన్నతనంలోనే తన తండ్రిని కోల్పోయింది. వాళ్ళ అమ్మగారు త్రివేణిని మరియు త్రివేణి అక్కను తీసుకుని హైదరాబాద్ వచ్చి సెటిల్ అయ్యారు. త్రివేణి వాళ్ళ అమ్మ ఎంతో కష్టపడి ఇద్దరు పిల్లల్ని పెంచింది. త్రివేణి వాళ్ళ అక్క తన ఇంటర్మీడియట్ తర్వాత ఒకరిని లవ్ మ్యారేజ్ చేసుకొని ఇప్పుడు ఇద్దరు పిల్లలతో సంతోషంగా గడుపుతున్నారు. త్రివేణి డిగ్రీ నుంచి డిస్కంటిన్యూ చేస్తూ వాళ్ళ అమ్మకు సహాయం చేయాలని ఎన్నో విధాలుగా ఆలోచించేది. అలా యాక్టింగ్కి ప్రిఫరెన్స్ ఇచ్చి ఆ తర్వాత యాక్టింగ్ సైడ్ వచ్చేసింది. అలా నల్లగా ఉన్నా కానీ ఎంతో కష్టపడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను అని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అలాగే తనకు మ్యారేజ్ పైన ఇంకా మంచి ఒపీనియన్ లేదు అని, కానీ తప్పక పెళ్లి చేసుకుంటాను అని చెప్పారు. తనకి వాళ్ళ అమ్మ అంటే ఎంతో ఇష్టమని కూడా చెప్పారు. తను ఇప్పటికీ ఒక క్యాంటీన్లో పనిచేస్తుంది అని చెప్పుకొచ్చారు. తనకు ఎలాంటి క్లోజ్ ఫ్రెండ్స్ కూడా లేరని, తనకు ఏమైనా బాధ వచ్చినా వాళ్ళ అమ్మతో లేదా ఒంటరిగా ఉండి తానే సాల్వ్ చేసుకుంటాను అని చెప్పారు. పైకి కనిపించినంత స్ట్రాంగ్ కాదని, తను ఎమోషనల్గా చాలా వీక్ అని చెప్పారు. ఎలా అయినా చిన్నప్పటి నుంచి తండ్రి లేకుండా పెరిగి ఇంతగా అలరిస్తున్నారు అంటే అది వారి హార్డ్ వర్క్తోనే సాధ్యమవుతుంది. మరి ఇంతగా నెగిటివ్ రోల్లో నటించుకుంటూ అలరిస్తున్న వల్లి కోసం ఒక లైక్ చేయండి.